భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత communist party, CPI, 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 భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత communist party, CPI, CPI, CPI.
పై ఇరిగేషన్ అధికారుల దౌర్జన్యం. ఇంద్రజిత్ గుప్తా నగర్ కాలనీ వాసులకి నోటీసులు ఇచ్చి ఇరిగేషన్ అధికారుల దౌర్జన్యం. పేదలపైన మీ దౌర్జన్యం, పేదలపైన మీ దౌర్జన్యం, పేదలపైన మీ దౌర్జన్యం. నశించాలి నీటిపారుదల శాఖ అధికారుల దౌర్జన్యం, నశించాలి పేదలపై నీటిపారుదల శాఖ దౌర్జన్యం, నశించాలి పేదలపై నీటిపారుదల శాఖ అధికారుల దౌర్జన్యం. పోరాడతాం, పోరాడతాం ఇంద్రజిత్ గుప్తా నగర్ కాలనీ వాసులకు పట్టాలు ఇచ్చేంత వరకు. పోరాడతాం, పోరాడతాం ఇంద్రజిత్ గుప్తా నగర్ కాలనీ వాసులకు పట్టాలు ఇచ్చేంత వరకు. నశించాలి పేదలపై దౌర్జన్యం, నశించాలి పేదలపై దౌర్జన్యం.
నగర్లోన 40 ఏళ్ళ నుండి మేము స్థలాలు పట్టుకున్నాము. ఆ స్థలాలకు ఇప్పుడు నోటీస్ పంపిస్తే బీదోళ్ళు ఎట్లా ఉండేది? ఆ బీదోళ్ళు ఎక్కడ ఉంటారు? ఉన్న వాళ్ళకేనా స్థలాలు ఉన్న వాళ్ళకి స్థలాలు ఇంకా పట్టుకునేది వచ్చేదే. ఇంకా స్థలాలలో ఇంకా ముందరికే వస్తున్నారు. రోడ్ అనేది ఈ స్థలాలలో కాళ్ళ మీద కొట్టాల మీదకి తెస్తున్నారు రోడ్డు. మరి ఆ కొట్టాలు ఎక్కడ ఉండే? నోటీసులు ఇప్పుడే బంద్ చేస్తే బాగుంటుంది. నోటీసులు పంపిస్తే ఇంకా ధర్నా రోడ్డుకు వచ్చి ధర్నా చేసేది అయితే చూడు, అందరు వచ్చి జనాభా చాలా మంది వచ్చి అంతా బంద్ చేసి రోడ్లు బంద్ చేసి ఇంకా అక్కడ ఇంకా మాట్లాడేది ఉంటుంది. మేము 300 కుటుంబాలు ఉండరు. ఏమో 150 200 కూలి చేసుకొని బతుకుతున్నారు. కొంతమంది తినే వాళ్ళు ఉండరు, కొంతమంది తినని వాళ్ళు ఉండరు, బీద వాళ్ళు. అట్లా బీదళ్ళ మీద ఇప్పుడు కొట్టాలు పెరగని నోటీస్ పంపిస్తే ఎట్లా? బీదళ్ళు ఎక్కడ ఉంటారు? స్థలాలు లేని వాళ్ళు, సెంటు స్థలాలు లేదు, చేనులు లేవు, ఏం లేదు, బతికేదే కష్టమైంది. ఇప్పుడు అట్లా వాళ్ళని కొట్టాలు పెరకంటే ఎట్లయితుంది? నోటీసు పంపించి పనిచేస్తే అందరూ ఇంకేం లే, బీదోళ్ళు చదువులు ఎట్లయితారో ఇంకా ఎప్పుడు ఉంటా చూడు. ఇప్పుడు ఉన్న వాళ్ళకే చదువులు ఉన్నోళ్ళు ఆఫీసులలో అంతా ఎవరు పట్టించుకోకుండా నోటీసులు పంపిస్తే ఏం బాగుంటుంది?
ఈరోజు ఇంద్రజిత్ గుప్తా కాలనీ వాసులకు వాళ్ళకి అక్కడ దాదాపు అంటే ఒక 40 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నిరుపేదలే. మరి వాళ్ళపైన మేము వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పి అనేక సార్లు ఎంఆర్ఓ గారికి అయితేనేమి, ఎంపీడీఓ గారికి, అందరితో అధికారులకు అందరి అధికారుల దృష్టికి కూడా మేము తీసుకుని పోయాము. మరి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము ఒకవైపు పోరాటం చేస్తుంటే ఇవాళ నీటిపారుదల శాఖ అధికారులు మరి పేదల పైన అందరికి కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే ఆ యొక్క పైన ఉన్నటువంటి ఈ కాలువ స్థలాన్ని చాలా మంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు మరి అలాగే ఎంతో మంది కూడా దాన్ని కబ్జా చేసుకొని వాళ్ళు నివాసం ఉంటుంటే వారిపైన నోటీసులు ఇవ్వడంలో వీళ్ళకి కళ్ళు కనిపించడం లేదు, కానీ పేదల పైన వీళ్ళ దృష్టి పడింది. ఇది చాలా అన్యాయము. అందుకే మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఇవాళ ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టినాము. ఇది తాత్కాలికంగా ధర్నా కార్యక్రమం. ఇదే కనుక వాళ్ళు మరీ ఇంత భయభ్రాంతులకు కనుక గురి చేస్తే, మరి వాళ్ళకి ఏదైనా జరిగితే మరి దానికి అందరూ కూడా నీటిపారుదల శాఖ అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఇవాళ సిపిఐ పార్టీగా ఇక్కడ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐ ఆధ్వర్యంలో ఇంద్రగుప్తం కాలనీకి సంబంధించి 30 సంవత్సరాలుగా అక్కడే పార్టీ కాలనీ ఏర్పడింది. అక్కడ కాలనీలో కాలువ పైన కొట్టాలు వేసుకుని జీవనం చేసుకుని కొనసాగుతున్నారు. పక్క నిరుపేద వాళ్ళు, ఒక సెంటులో స్థలం లేని వాళ్ళు, ఒక ఎకర పొలం లేని వాళ్ళు, అర్ధ ఎకర పొలం లేని వాళ్ళు, ఏ భూములు నిరుపేద వాళ్ళు పని చేసుకొని బతికే వాళ్ళు, కొందరైతే ఈ తాకు కోసుకొని పొరకలమ్మి వాళ్ళు జీవనం చేసుకుంటున్నారు, కొందరు కూలి పని బతుకుతున్నారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి కాలువ పైన ఉన్న వాళ్ళకి నోటీసులు ఇచ్చి మూడో నోటీస్ ఇచ్చినారు, మీరు ఖాళీ చేయాలంటున్నారు. అలాంటి జరిగితే మాత్రం భారత కమ్యూనిస్ట్ పార్టీగా పెద్ద ఎత్తున ఉద్యమాల్లో పాల్గొంటాం. వాళ్ళ పైన ఎంతవరకైనా కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. అవసరమైతే మా సిపిఐ రామకృష్ణ కూడా రప్పిస్తాం ఇక్కడ కోడుమూరికి. కానీ ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇలాంటి వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా ఎక్కడైతే కాలువ కబ్జా చేసింటారో బడా బాబులకి అక్కడ నోటీసులు ఇచ్చి ప్రభుత్వ స్థలం అక్కడ కాపాడాలి, కానీ ఇక్కడ నిరుపేద వాళ్ళ కొట్టాల పైన కాపాడ దౌర్జన్యం కాదు. నీ ఆ దౌర్జన్యం అక్కడ చూపేయాలని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు అడుగుతున్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇంద్రజిత్ గుప్తా నగర్ కాలనీ వాసులకు పట్టాలు మంజూరు చేయాలని తహసీల్దార్ గారికి, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులకు వినతి పత్రాలు అందజేయడం జరిగింది. మరి ఇంద్రజిత్ గుప్తా నగర్లో కొన్నేళ్లుగా దాదాపు 30 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి నిరుపేదలకు ఈరోజు పట్టాలు మంజూరు చేయాల్సింది పోయి ఈ ప్రభుత్వం ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో వారికి నోటీసులు అందజేయడం దారుణమైన పద్ధతి. అదేవిధంగా అదే కాలనీపై ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఆక్రమించుకొని లక్షల లక్షలు సొమ్ము చేసుకున్న అటువంటి వారికి నోటీసులు ఇవ్వకుండా సెంటు స్థలం లేని నిరుపేదలపైన నోటీసులు ఇచ్చి ఖాళీ చేయడం చాలా సిగ్గుచేటు. ఇటువంటి విషయాలపై భారత కమ్యూనిస్ట్ పార్టీ సహించబోదు. దీనికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్తు కార్యాచరణ ఆలోచించి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం. అందులో భాగంగా రిలే నిరాహార దీక్షలు, పట్టణ బంధు, రాస్తారోకో, నోటీసులను కాల్చివేయడం వంటి కార్యక్రమాలకు పూనుకోవడం జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ కాలనీవాసులకు నోటీసులు ఇవ్వకుండా పట్టాలు మంజూరు చేయడానికి జిల్లా కలెక్టర్కు నివేదికలు పంపాలని ఇరిగేషన్ అధికారులను కోరుతున్నాం.
NGS News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.